అందరికీ హలో. CHICKEN FRY అండి ఇది. ఎవరు చేయని విధంగా కొంచెం డిఫరెంట్గా CHICKEN FRY అయితే చేశాను. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కేజీ చికెన్ తీసుకోవాలి. చికెన్కి సరిపోయినంత సాల్టు, తగినంత కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ముక్కకి బాగా కలిసేదాకా కలుపుకోవాలి. కలుపుకుని దీన్ని అయితే ఒక గంట పాటు పక్కన పెట్టేయాలి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. అప్పుడు చికెన్కి ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించి రెండు టమాటాలు ఒక ఉల్లిపాయనైతే కాల్చుకోవాలి. ఇవైతే కాలని ఇటు పైన ఉండ నల్లగా ఉండాదంతా బ్లాక్దంతా తీసేసేయాలి. ఇలా మొత్తం బ్లాక్గా ఉండదు మొత్తం తీసేయాలి. టమాటా ఉల్లిపాయ నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఈ టమాటా ఉల్లిపాయని మిక్సీ జార్లో కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా సాజీరా, నేను మసాలాలు ఏమి వేయట్లేదు. మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటాకి సరిపోయినంత సాల్ట్, ఎందుకంటే చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి ఓన్లీ టమాటాకి సరిపోయినంతే సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా టమాటాకి సరిపోయినంతే, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందుట్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుద్ది. CHICKEN FRY అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకుని కలిపేసుకుంటే CHICKEN FRY అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి.